బుక్కరాయసముద్రం మండలం రేకులకుంట గ్రామ శివారులో శనివారం అర్ధరాత్రి సమయంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు యువకులు దుర్మరణం పాలయ్యారు. ఈ ప్రమాదంలో ఇన్నోవా కారును నార్పల నుండి వస్తున్న వేరుశెనగ విత్తనాలతో వస్తున్న లారీ బలంగా ఢీకొనడంతో ఇన్నోవా కారు గుర్తుపట్టలేని విధంగా నుజ్జు నుజ్జుగా తయారైంది. దీంతో విషయం తెలుసుకున్న జిల్లా SP Jagadish, DSP Venkateswarlu, CI Karunakar ఘటనా స్థలానికి చేరుకుని విచారణ వేగంగా ప్రారంభించారు. అయితే ఈ ఘోర ప్రమాదంలో అనంతపురం స్టాలిన్ నగర్కు చెందిన నలుగురు యువకులు, అంటే ఒకరి పేరు మస్తాక్, ఇంకొకరి పేరు శ్రీనివాసులు, ఇంకొకరి పేరు వై పవన్, ఇంకొకరి పేరు పవన్ కుమార్. ఈ నలుగురు కూడా నిరుపేద కుటుంబానికి చెందినవారే. చేతికొచ్చిన కుమారులు మరణించడంతో వీరి కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో వీరి బంధువులు, తల్లిదండ్రుల రోదనలతో దద్దరిల్లిపోయింది. అయితే ఒక్క ప్రమాదం ఆ కుటుంబాన్ని ఛిద్రం చేస్తుంది, వారు కన్న కలలను సమాధి చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.